ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గల వారమయుండి వాటితో సంతృప్తి పొందియుందము.
నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావికా, నజరేయుడా శ్రీసునాయక, నజరేయుడా శ్రీసునాయక.
ప్రియులారా, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి అని వాక్యము సెలవిచ్చుచున్నది. నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా. ప్రభువే మనకు సహాయుడు, నరమాత్రుడు మనకు ఏమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము.
కల్లోల కడలిలో కదలాడే నానావా, కల్లోల కడలిలో కదలాడే నానావా, కలవరము కలిగే కలతలు చెలరేగే, కరుణించి నన్ను కాపాడరావా, కరుణించి నన్ను కాపాడరావా, కడవరకు నడిపించు నా నావికా, కడవరకు నడిపించు నా నావికా, నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావికా, నజరేయుడా శ్రీసునాయక, నజరేయుడా శ్రీసునాయక.
ప్రియులారా, మనము ఈ లోకములోనికి వచ్చినప్పుడు ఏమీయో తీసుకుని రాలేదు, మనము వెళ్ళేటప్పుడు ఏమీయో తీసుకుని పోలేము.
సంతుష్టి సహితమైన దైవభక్తి గల వారమై సద్భక్తిని చేయుచు సంపూర్ణమైన భక్తి కలిగి మాన్యత కలిగి లోకములో నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును ప్రార్థనలను విజ్ఞాపనలను కృతజ్ఞతాస్తుతులను చెల్లించుచు సంపూర్ణ భక్తి కలిగి జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. సంతుష్టి సహితమైన దైవభక్తి చేయుటకు ప్రతి ఒక్కరికి సహాయము చేయము. నీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును అసహించుకొని విసర్జించి సంతుష్టి సహితమైన సద్భక్తిని చేయుచు సంపూర్ణ భక్తి గలవారమై నీకు ప్రియముగా జీవించున్నట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.
నడిపించు అద్దరికి నా నావిక, నడిపించు అద్దరికి నా నావిక, నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావిక.
ఆమేన్.
నజరేయుడా శ్రీయేసునాయక, నజరేయుడా శ్రీయేసునాయక, నా జీవిత నావను నడిపించరావా, నడి సంద్రానా నా నావిక.